kodangal నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు శ్రావణ్ గౌడ్ నాయకత్వంలో ఒక 100 మంది బీజేపీ నుంచి, అన్ని మండలాల నుంచి, ముఖ్యంగా దుద్యాల మండలం నుంచి అత్యధికంగా 200 మంది, అదేవిధంగా అన్ని మండలాల నుంచి కలుపుకొని ఒక 300 మంది వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున ఈరోజు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి నాయకత్వంలో జాయిన్ అవుతున్న వాళ్ళందరికీ మొట్టమొదటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అడిగిన వెంబడే 2 రోజుల క్రితమే నేను రామన్నను కలిసి, అన్న మా కాన్స్టిట్యున్సీకి ఒక 300 మంది జాయిన్ అవుతుర్రు, టైం ఇవ్వాలని చెప్తే అడిగిన వెంబడే ఒకటే రోజు టైం ఇచ్చి, ఈ రోజు టైం ఇచ్చి ఒక్క రోజు లోపలనే మీ అందరూ కూడా మీ అన్న నాయకత్వంలో ఇక్కడ జాయిన్ కావడానికి వచ్చినారు. అందుకని టైం ఇచ్చినందుకు కేటీ రామారావు అన్న గారికి ప్రత్యేకంగా కొడంగల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ అన్న గౌడ్ గారు అన్నగారు, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గం ఉన్నటువంటి మొత్తం ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అదేవిధంగా మన సీనియర్ నాయకులు, ఎప్పటి నుంచో మన కొడంగల్ నియోజకవర్గానికి సుపరిచితుడు రావుల చంద్రశేఖర్ అన్న గారు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కొడంగల్లో చూస్తున్నారు 2 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున కొడంగల్లో అరాచకాలు, దౌర్జన్యాలు. ఒక పక్క ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి ఒక పక్క పెద్ద ఎత్తున మన కార్యకర్తలను మన ఇబ్బంది పెట్టుకుంటూ అరాచకాలు చేస్తూ ఉన్నాడు. మొన్నటి మనం చూసిన ఒక 10 నెలల క్రితం ఇప్పుడే సురేష్ చెప్పినట్టు లగచర్లలో మనం భూ ఫార్మసిటీ కోసం రైతులకు భూ పోరాటం గురించి ఒకసారి మద్దతు తెలిపాము. మనం రైతులకు మద్దతు తెలిపినందుకు అక్కడ ఫార్మసీ ఇవ్వాలని చెప్పి అతను అల్లుడి కోసం కంపెనీ పెట్టాలి, అల్లుడి గురించి పెట్టాలని చెప్పి ఒక 3000 ఎకరాలు సేకరించాలని చెప్పి అక్కడ ఒక ప్లాన్ చేసి లగచర్లలో ఫార్మసీ పెడితే దాన్ని అక్కడ ఉన్న రైతులందరూ అడ్డుకున్నారు. తాండల రైతులు కానీ పేద రైతులు అందరూ కూడా, ఎందుకంటే ఒక ఫార్మసీ వస్తే ఆ ప్రాంతం అంతా పొల్యూషన్ వస్తుంది. కొడంగల్ అంటే పచ్చగా వ్యవసాయం చేసుకొని మంచి పంటలు పండించే రైతులు ఉన్నారు అక్కడ. అట్లాంటి ప్రాంతంలో ఉండవయి ఆల్రెడీ ఇక్కడ హైదరాబాద్లో 14,000 ముచ్చింతలలో 14,000 ఎకరాలు మన ప్రభుత్వం సేకరించిన ఫార్మసీ భూములు వదిలిపెట్టి కొడంగల్ 3,000 ఎకరాలు సేకరిస్తామని చెప్పి రైతులను ఈరోజు మోసం చేసే విధంగా ప్రయత్నం చేస్తే మనం వాళ్ళకి మద్దతు తెలిపితే లగచర్లలో పెద్ద ఎత్తున కేసులు పెట్టి మీకు అందరూ తెలుసు. లగచర్లలో రైతులు, అమాయక రైతులు, లగచర్ల కానీ, పోలేపల్లి కానీ, అగ్గిపేట కానీ, రోడ్డుకొండ తండ రైతులు అందరూ కూడా సుమారు 80 మంది రైతులతో పాటు మనందరినీ కూడా జైల్లో పెట్టినప్పుడు మన రామన్న గారు ఒక కుటుంబ సభ్యులాగా, ఒక అన్నలాగా, సొంత అన్నలాగా మనకు అందరికీ అండగా ఉండి ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు పోరాటాలు చేసి వాళ్ళ జైలుకి వెళ్ళి విడిపించే వరకు ఎప్పటి మీకు అండగా ఉన్నాడంటే ఆ రామన్న గారు ప్రత్యేకంగా మనందరి తరఫున రామన్న గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేకాక తిరుపతి రెడ్డి గారు చూస్తున్నాం మనం, ఒక వార్డు మెంబర్ గెలవడు, ఇంతమంది మైపాల్ చెప్పినట్టు, కానీ ఆయన మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టిన రోడ్లు ప్రతి ఒక్కటి ఆయన ప్రారంభోత్సవాలు చేస్తున్నాడు, శంకుస్థాపన చేస్తున్నాడు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి రాజ్యాంగం కొడంగల్లో నడుస్తూ ఉన్నది. దానికి కలెక్టర్, ఎస్పీ కూడా బోకేలు ఇచ్చి స్వాగతం పలికి ఇనాగ్రేషన్ చేపిస్తా ఉన్నాడు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు. ముఖ్యమంత్రి గారిని దమ్ముంటే మీ సోదరుడికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చుకో, రాజ్యాంగ సభ పదవి ఇచ్చి ఒక ఓపెనింగ్ చేశారు తప్ప ఏ పదవి లేకుండా మీరు రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరచకుండా ఆ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నారు రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి గారికి. అదే కాకుండా ఈరోజు మన ప్రభుత్వం వచ్చినప్పుడే అనేక హామీలు మనకు ఎన్నికల హామీలు ఇచ్చి కాంగ్రెస్ గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందు ఏం చెప్పినారు రేవంత్ రెడ్డి గారు? ఇక రేవంత్ రెడ్డి కానీ భట్టి విక్రమార్క కానీ ఇక ప్రగతి భవన్ బద్దలు కొట్టేస్తున్నాం, ప్రగతి భవన్ అన్ని కంచాలు తీసేస్తున్నాం, మేము ప్రజాభవన్ పెట్టినామన్నారు. ప్రగతి భవన్ బద్దలు కొట్టినాక ఎవరైనా ప్రజలు ఉన్నారు? ఎవరైనా ప్రగతి భవన్ కాదు, ప్రజాభవన్ పోయి కమిషనర్ భవన్ అయిపోయింది. మొత్తం కమిషన్ తీసుకొని ఆడ కాంట్రాక్టర్ల భవన్ అయిపోయింది. మొత్తం కాంట్రాక్టర్లు పోయి అక్కడ కూర్చొని 20% కమిషన్ తీసుకుంటా ఈరోజు పాలన చేస్తా ఉన్నారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్పిండు? ధరణి నుంచి బంగాళాఖాతం వేసాము, మేము భూభారతి తెచ్చామన్నారు. భూభారతి తెచ్చినాక ఇక్కడ పని జరిగిందా? ఎక్కడ కూడా జరగలేదు. భూభారతి వచ్చినాక పేరు మార్చారు. ఆ ధరణి పేరు మీద రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, ఆ ధరణి పేరు మీద కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప ఒక భూభారతితో ఒక పని కూడా జరగలేదు. ఇక పొంగులేటి గారు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటాడు, మేము ధరణి తెచ్చినాం, బ్రహ్మాండంగా చేసినామంటే మొన్న రెవెన్యూ సదస్సు పెట్టి అప్లికేషన్ తీసుకుంటే ఎక్కడ అప్లికేషన్ ఒకటి కూడా సాల్వ్ చేయలేదు. ఇక పొంగులేటి గారు చాలా రామన్న గారి మీద చాలా మాటలు చెప్తున్న గతంలో పోయిన దీపావళి చెప్పినాడు, మేము పెద్ద బాంబు వేస్తున్న కేటీఆర్ గారి మీద అన్నాడు. మళ్ళా దీపావళి వచ్చి ఇంతవరకు బాంబు వేయలేరు. ఎక్కడ బాంబు మరి ఏడా ఆ బాంబు అమెరికాలో రష్యాలో ఎక్కడ ఆర్డర్ ఇచ్చిండో చెప్పలేదు, కానీ మరి ఏడ ఆర్డర్ ఇచ్చిండో ఇంతవరకు బాంబు వేయలే. కొన్ని రోజుల తర్వాత రాబోయే రోజుల్లో నీ మీద రేవంత్ రెడ్డి బాంబు వేసే ప్రయత్నం చేస్తున్నాడు, చూసుకోవాలి పొంగులేటి గారు.
ఇక రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి బ్రదర్స్ కానీ అన్ని జిల్లాలు పంచుకున్నారు. భూముల దందాలు కలెక్టర్ ఆఫీస్ కూడా పంచుకున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఒక్కరు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఒక్కరు, మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఒక్కరు, ఇట్లా కలెక్టర్ ఆఫీస్ పంచుకొని భూదందాలు చేస్తున్నారు. భూమి దందాలు చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించి అధికారులు కూడా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఆ విధంగా డబ్బులు సంపాదిస్తూ తప్ప ఎప్పుడు కూడా ప్రజల పాలన ప్రజల గురించి పట్టించుకోలేదు. పాలన గాలిలో చేసినారు, ప్రజల పాలన గాలిలో చేసినారు. ఇక రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రులు ఏం చేస్తున్నారంటే, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కట్టించిన సెక్రటరియట్ల, మనం కట్టించిన కమాండ్ కంట్రోల్ బిల్డింగ్ వాడుకుంటూ ఇక్కడ సమీక్ష చేసుకుంటూ మంత్రులు ఏమో సెక్రటరియట్లో కూర్చుంటూ మనం కొనిచ్చిన ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరిగి విహారయాత్రలు చేస్తూ ఎంజాయ్ చేస్తూ తప్ప ఎవరు కూడా ప్రజాపాలన పట్టించుకోవాలి. ఈ రోజు మన ప్రజలు చూస్తే గాలి వదిలేసినారు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, హాస్టల్లో కల్తీ కూడి పెడితే విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్నారు, మెడికల్ హాస్పిటల్లో మందులు లేవు, ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులు రోడ్ల మీద తీసుకొచ్చినారు. ఇట్లాంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది కాబట్టి తప్పకుండా రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలి. ఇక స్థానిక ఎన్నికలు పెడతామని నిన్న మన హడావుడి చేసింది, మరి అది పెడతారా ఏం చేస్తారో కావాలని యాక్షన్ చేస్తారో తెలియదు. కానీ ఒకవేళ ఎన్నికలు పెడితే మన kodangal నుంచి, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో ఉన్నాడు, ఆయన ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలంటే, రైతులకు 15,000 రైతు బంధు వేయాలంటే, తులం బంగారం వేయాలంటే, వృద్ధులకు 4,000 పెన్షన్ ఇవ్వాలంటే రేపు స్థానిక ఎన్నికలలో తప్పకుండా మనం ఇంటింటికి తిరిగి ఈ యొక్క ఇచ్చిన హామీలన్నీ కూడా ఇంటింటికి తిరిగి చెప్పి తప్పకుండా మన BRS party అభ్యర్థులను గెలిపించుకొని రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.